హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు పై వైపున మిషన్కి దారం ఎలా ఎక్కించుకోవాలో చూద్దాము. అయితే ఫస్ట్ దారప్రీలు అయితే దానికి పెట్టేసుకొని ఈ పైన మూడు హోల్స్ ఉన్న ఉంటాయి, దాంట్లో కింద హోల్కి పెట్టుకోవాలన్నమాట. రైట్ సైడ్ నుంచి రావాలి, కింద ఇక్కడ చక్రంలా ఉంటుంది, ఆ చక్రంలోకి తీసుకోవాలి. అక్కడి నుంచి ఇక చిన్న వైర్లా ఉంటుంది అనమాట, దానిలో నుంచి తీసుకోవాలి. అట్లా వచ్చిన తర్వాత మళ్ళీ పైన ఇంకో దాంట్లో నుంచి మార్చుకోవాలి. అలా దాంట్లో నుంచి కూడా వేసిన తర్వాత ఈ పైన మనకి కదులుతూ ఉంది కదా, అప్పుడు లెఫ్ట్ సైడ్ నుంచి కాకుండా రైట్ సైడ్ నుంచే లెఫ్ట్కి తీసుకోవాలి. ఇలా ఇలా చిన్న హోల్ కాబట్టి ఇలా తీసుకోండి. మళ్ళీ ఇలా వచ్చిన తర్వాత కిందకి ఇక్కడ ఈ మెలికలోకి తీసుకోవాలి. ఆ మెలికలోకి తీసుకొని కింద ఇప్పుడు పాదాన్ని కిందకనేసి ఇట్లా లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి తీసుకోండి సూదిలోకి. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.